మన లెక్కల ప్రకారం అంటే మన మన సినిమా భాష ప్రకారం మాస్ అంటే థియేటర్లో మంచి విజిల్ మూమెంట్, పేపర్లు విసరడం, ఏదైనా మంచి మూమెంట్ వచ్చినప్పుడు లేచి అసలు హడావుడి చేయడం.
అది అస్సలు ఆ, అది అది యా యా అస్సలు ఎంజాయ్ చేయడం.
Sreeleela అలా అలా ఎంజాయ్ చేస్తుంది థియేటర్లో.
అమ్మో ఖచ్చితంగా, ఫుల్లీ ఫుల్లీ. నాకు నాకేమైనా నచ్చితే నాకు అది అది it's very visible. I'm very expressive with that. So నాకు భలే ఇష్టం అండి. నేను ఇంకా in fact actually first time నా ఫోన్ కేస్లో ఉండేది ఒక పేపర్ ముక్క ఉండేది. ఆ పేపర్ ముక్క ఏంటంటే ఫస్ట్ టైం పెళ్లి సందడి అప్పుడు పాట వచ్చినప్పుడు దొరక్క దొరక్క దొరికింది వాజ్ that time like అందరికీ చాలా నచ్చింది. సో ఆ టైంలో ఒక విసిరేసిన పేపర్ ఏదైతే అండ్ I was there, ఇది నా ఫస్ట్ టైం నాకు లైక్ ఈ ఈ ఎక్స్పీరియన్స్ చేయడం. అండ్ సో ఆ పేపర్ ముక్క ఒక చేతిలో పడితే అది పెట్టుకున్నా, అది నాకు అది అదొక మెమరీ నాకు. సో నాకు నాకు విపరీతంగా ఇష్టం. అందుకే నాకు ఆ డాన్సెస్ కూడా I enjoy it and I carry it with confidence. నాకు ఇంకా జ- జనాలు ఏమన్నా I feel like they are liking that. ఎక్కడో ఒక మనిషికి you know వాళ్ళ డే కొంచెం హడావిడిగా ఉన్నా, ఒకవేళ if they not that happy, వాళ్ళు టపక్కు మన ఫోన్ తీసి ఒక పాట చూసి నేను వాళ్ళని if I'm able to impact them, to make them smile, లేకపోతే వాళ్ళకి ఒక ఎంజాయ్మెంట్ వాళ్ళు ఫీల్ అవుతున్నారంటే I'm glad.
మీరు థియేటర్లో బాగా ఎంజాయ్ చేసిన సినిమా ఏంటండి? మీ మాస్ మూమెంట్?
నా సినిమాలు అండి, బయట సినిమాలు చాలా సినిమాలు ఉన్నాయి.
మీ బయట సినిమా, వేరే సినిమా.
ఇప్పుడు మీరు సడన్గా చెప్పేటప్పటికి కన్ఫ్యూజన్లో ఉన్నాను నేను కూడా. చాలా సినిమాలు ఉన్నాయండి.